B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
జోరు వానలో హైదరాబాద్ నగరం తడిసి ముద్దయింది. మంగళవారం సాయంత్రం నుంచి నగరంలో గాలి వాన భీభత్సం సృష్టించాయి. సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు నగరంలో భారీ వర్షం కురిసింది. ఇన్నాళ్ళు ఎండలతో అల్లాడిన జనాలు జోరు వాన కారణంగా కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కానీ జనజీవనం మాత్రం అస్తవ్యస్తమైంది. రాష్ట్రంలోనే అత్యధికంగా మియాపూర్లో పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలలో నీరు చేరి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల చెట్లు కూలడంతో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. మరోవైపు బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న గోడ కూలి ఏడుగురు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. దాదాపు మార్చి నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజలను ఎండలు బెంబేలెత్తిస్తున్నాయి. ఇక ఏప్రిల్, మే ఆరంభంలోనే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ వచ్చాయి. ఇక వడదెబ్బలకు పలువురు మృత్యువాత పడ్డారు. ఇక మే నెల మొత్తం ఎలా ఉండాలా అని బాధపడుతున్న జనాలకు మంగళవారం కాస్త ఊరట కలిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో భారీ వర్షం కురిసింది. ఈ గాలివాన కారణంగా రోడ్లపై నీరు చేరి కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. రోజు ఉక్కపోతతో అల్లాడిపోతున్న జనాలకు వర్షం చినుకులు పడితే బాగుండు అని ఎదురుచూశారు. కానీ ఒక్కసారిగా కురిసిన కుండపోత వర్షంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ఇక హైదరాబాద్లో మంగళవారం కురిసిన గాలివాన కారణంగా బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రేణుక ఎల్లమ్మ కాలనీలో నిర్మాణంలో ఉన్న గోడ కూలి నాలుగేళ్ల బాలుడు సహా ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. నిర్మాణం కోసం పనిచేస్తున్న సెంట్రింగ్ కార్మికులు తాత్కాలికంగా వేసుకున్న షెడ్డుపై నిర్మాణంలో ఉన్న గోడ కూలడంతో ఈ ప్రమాదం జరిగింది. దీంతో షెడ్లో ఉన్న ఏడుగురు కార్మికులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక సమాచారం అందుకున్న పోలీసులు జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. జేసీబీల సాయంతో ఏడుగురి మృతదేహాలను బయటకు తీశారు. ప్రమాదంలో మృతి చెందిన వారిని రాజు, రామ్ యాదవ్, గీతా, హిమాన్ష్, ఖుషి, తిరుపతిరావు, శంకర్గా గుర్తించారు. ఇక మృతి చెందిన కార్మికులంతా ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఉపాధి కోసం ఇక్కడకు వచ్చినట్టుగా తెలుస్తోంది. రైస్ డెవలపర్స్ నిర్మాణ ప్రాంగణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక విషయం తెలుసుకున్న కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు ప్రమాదం జరిగిన తీరుపై ఆరా తీశారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.